నమస్కారం సార్, నా పేరు వెంకటరెడ్డి. మాది నల్గొండ డిస్టిక్, పోలపల్లి, దేవరకొండ దగ్గర పోలపల్లి విలేజ్. మా బ్రదరు లోకసాని పద్మారెడ్డి అని ఫార్మరు. ఈ షాపు లోకసాని ఆర్గానిక్స్ ఆర్గానిక్స్ మీద షాపు ఉన్నది. దాంట్లో మనకు కుంకుడుతోటి తయారైనటువంటి products, by products plus nursery, seed ఇవన్నీ ప్రొడక్ట్స్ తయారు చేసి రైతులకు అందివ్వగలుగుతూ అంది అందిస్తున్నాము. దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు ఈ రైతు మేళాలో మేము స్టాల్ పెట్టడం జరిగింది. దాని ప్రకారం మా దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఒక్కొక్కటి వచ్చేసి ఇది ఫ్లోర్ క్లీనర్ సార్. ఇది కుంకుడుతో తయారైనటువంటి ఫ్లోర్ క్లీనరు. దీని ద్వారా మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి హెల్త్కి సంబంధించి. అందులో మేజర్ అని చెప్పేది ఏంటంటే, ఒకటి మన కా దోమలు ఒకటి రిమూవ్ అయిపోతాయి. దాంతోపాటు కెమికల్ కెమికల్ కంప్లీట్ కెమికల్ లేని లేనటువంటిది. రెండొకటి ఇది డిష్ వాష్. దీంతో మనము అన్ని బౌల్స్ కనుక్కోవడమే కాకుండా, ప్లేట్లు బౌల్స్ కడుక్కోవడమే కాకుండా మన ఆభరణాలు కడుక్కోవచ్చు. దాంతోపాటు ఇంకా చాలా దీని ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి షాంపూ. ఇది దీంట్లో మన రవారా రైసు, మందార, కుంకుడు ఇది మిక్సింగ్ తోటి ఉంటుంది. దీంతో మనకు హెడ్ వాష్తో పాటు బాడీ వాష్ కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు ఎలర్జీ కూడా మనకు చాలా వరకు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాన్ని చూసి వాడి చెప్ మేము ప్రజెంట్గా ఫస్ట్ మేము డైరెక్ట్ మేము వాడినాము కాబట్టి దాన్ని చెప్పగలుగుతున్నాము. తర్వాత ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఇది హ్యాండ్ వాష్. ఇది దీంతో మనకు వాటర్ తక్కువతోటి మనకు ఫ్రెష్ అయిపోతుంది అంతా. మనము పర్యావరణాన్ని కూడా వాటరు కెమికల్ లేకుండా పర్యావరణాన్ని కాపాడగలుగుతాం. ఈ అన్ని ప్రొడక్ట్స్ తోటి పర్యావరణాన్ని కూడా మనం హెల్ప్ చేయగలుగుతాము, రక్షించగలుగుతాము. మన మన వంతు సహాయంగా మనం రక్షించగలుగుతాము మేము అనుకుంటున్నాము. దీన్ని వాడి చూసిన వాళ్ళు కూడా చాలామంది రిపోర్ట్ సక్సెస్ఫుల్ ఇచ్చారు ఇచ్చినారు. ఇది ఉన్న సార్. దాని తర్వాత ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి సంజీవిని అని, ఇది ఒకటి ఆర్గానిక్ ప్రోడక్ట్ సార్. మన మిద్దె తోటలకు కానీ పండ్ల తోటలకు కానీ మన ఫంగిసైడ్, పెస్టిసైడ్, గ్రోత్ ప్రమోటర్గా యూజ్ అవుతుంది ఇది. ఇందులో ఇంగ్రీడియంట్స్ నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. కుంకుడుకాయ, యాపకాయ మరియు ఇంకోటి సీతాఫల గింజలు ఇంగువతో కలిపి ఒక ఫార్ములా ప్రకారం తయారు చేస్తాము. ఇది ఒకటే మనకు అన్నిటికీ ఆర్గానిక్ సైడ్ ఉపయోగపడతాయి. మేము డైరెక్ట్ ఇది మా ఆర్గానిక్ ఫార్ములా డైరెక్ట్ పెద్ద చెట్లకు కూడా మేము యూజ్ చేస్తున్నాము. సక్సెస్ రిపోర్ట్ ఉన్నది. ఇవన్నీ ప్రొడక్ట్స్ రైతులకు ఇప్పుడు అందించే స్టేజ్లో మేము ఉన్నాము. చాలా వరకు మా దగ్గర ఇప్పుడు చూసుకోకపోయినా మంచి రిపో రిజల్ట్ తోటి మాకు మళ్ళీ రిటర్న్ మాకు ఫోన్ కాల్ చేసి చెప్తున్నారు. ఇవన్నీ మంచి ప్రొడక్ట్స్ ద్వారా అందివ్వగలుగుతున్నాము మేము భావిస్తున్నాము సార్. ఈ ఈ బ్యాగ్ అనేది నాలుగు ప్రొడక్ట్స్ ఇప్పుడు ఈ kit, floor cleaner, shampoo, dish wash, hand wash కాబట్టి నాలుగు కలిపి ఒక కిట్టు చేసి ఈ ప్రొడక్ట్ పేరు మీద, ఈ సా మా బ్రదర్ పేరు మీద ఒక గిఫ్ట్గా బ్యాగ్ ఇది నూట ముప్పై రూపాయలు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని ఫ్రీగా ఈ నాలుగు గిట్లు వేసి అందియగలుగుతుంది.
ఈ జూట్ బ్యాగ్ సార్, ఇది పర్యావరణం అంటే ప్లాస్టిక్ నిషేధిత బ్యాగ్. ఇది కంప్లీట్ జూట్ బ్యాగ్. దీంట్లో మనము ఎయిర్ ఫ్లో అవుతుంది. ఎయిర్ ఫ్లో అయ్యి మనం పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా కూడా అందులో ఏం పెట్టినా కూడా ఖరాబ్ కాకుండా ఎయిర్ ఫ్లో అయ్యి మంచిగా ఉంటాయని. చాలా మాకు హైదరాబాద్లో జాక్సన్లో మాది పోలేపల్లి విలేజ్, అక్కడ నుంచి అన్ని రకాల సప్లై వస్తుంది. కానీ ఇక్కడ అవుట్లెట్, హోల్సేల్ అవుట్లెట్ వనస్థలిపురంలో పనామా కోడస్ దగ్గర కమాన్లో అవుట్ హోల్సేల్ అవుట్లెట్ ఒకటి స్టార్ట్ చేశాము సార్. ఇప్పుడు మేము ఇండియన్ పోస్ట్ ద్వారా భారతదేశంలో ఏ ఏ రాష్ట్రానికైనా పంపిస్తున్నాం సార్ ప్రజెంట్గా. ఇప్పుడు మా పద్మారెడ్డి అన్న పేరు double nine four eight triple one nine three one, నాది వచ్చేసి nine five zero five six seven two four zero four. Complete product information, మా అడ్రస్ ఇన్ఫర్మేషన్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. దీని యొక్క యూజ్కు ఎందుకు అనేది కూడా దీంట్లో క్లియర్గా రాసి ఉన్నాము. ఇది ప్రతి ఒక్కటి మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో చూపించగలుగుతున్నాం sir. Thank you, thank you sir.